హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోతో మీ ముందుకు రావడం చాలా సంతోషాన్ని కలిగించింది మాకు. కాదు కాదు నాకు. ఎందుకంటే మా మిస్సెస్ చాలా అద్భుతంగా అవలీలగా ఈ యొక్క డ్రాయింగ్ వేసింది. సో చాలా హ్యాపీ. ఎందుకంటే నేనే తోపు అనుకుంటే నాకంటే డబల్గా మా మిస్సెస్ ఉండడం చాలా హ్యాపీ. కానీ ఒకటైతే ఒకటి గిల్టీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా నన్ను డామినేషన్ చేస్తుంది. సో ఆ విషయంలో అయితే నేను చాలా బాధపడుతున్నాను. రైటింగ్ పరంగా చూసుకుంటే నాకు రైటింగ్ బాగుందని చెప్పి చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లోనే ఒకటి చిన్న కప్పు గిన్నె ఇచ్చారు. సో కానీ మా మిస్సెస్ రీసెంట్గా స్కూల్లో టీచింగ్ వెళ్తున్నప్పుడు ఆమె ఇంప్లిమెంట్ చేసినటువంటి రైటింగ్ చూస్తే నాకు చాలా కోపం వచ్చింది. నిజం చెప్పాలంటే అంతగా నేర్చేసుకుంటుంది అనమాట. అంత ఫాస్ట్గా ఏదన్నా కానీ నేర్చుకుంటుంది. అంత కాన్సన్ట్రేషన్ పెడుతుందో లేకపోతే ఆమె టాలెంట్ అర్థం కాదు. సెకండ్ డ్రాయింగ్లో వచ్చేసి నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఒక చిన్న సెకండ్ ప్రైజ్గా ఒక గిఫ్ట్ వచ్చింది, డ్రాయింగ్ బాగా వేసానని. అప్పట్లో నేను అనుకునేవాడిని, వావ్ నేను కూడా డ్రాయింగ్లో ఫస్ట్ ఉన్నానని చెప్పి ఇంటర్లో కానీ ప్రతిదీ కూడా అలా వేయడానికి ప్రయత్నం చేసేవాడిని. కానీ ఊహించని విధంగా మా మిస్సెస్ యొక్క డ్రాయింగ్ చూసినప్పుడు ఏంది ఇది నువ్వు వేసావా అన్నట్లుగా షాక్ గురి చేసేలాగా ఉంటుంది ప్రతి ఒక్క ఇమేజ్ కూడా. ఎందుకంటే నేను స్కేల్ పెట్టి లైన్స్ కట్టుకొని ఓ మస్తు టైం తీసుకుంటాను. సెకండ్ నేను థిక్గా వేస్తాను, పేపర్ నాకు అవలా కనిపిస్తుంది అంత వేస్తాను. కానీ మా మిస్సెస్ అయితే అలా కాకుండా ఎలాంటి యొక్క స్కేల్ కానీ లైన్స్ కానీ కొట్టకుండా డైరెక్ట్ వేసేస్తుంది. అది చాలా ఒప్పుకోని విషయమే, కానీ ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆమెలో ఆ టాలెంట్ ఉంది కనుక. ఏం చేస్తాం, మనకు ఆ టాలెంట్ లేదు ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఇందులో చాలా ఇంకొంచెం వెనకాల ఉన్నట్లుగా అనిపిస్తుంది. ప్రతి దాంట్లో కూడా డామినేషన్ చేస్తుంటే చాలా బాధ కదా. యాక్చువల్లీ నేను ఇంటర్లో ఉన్నప్పుడు అంటే నాది ఇంటర్ అయిపోయినా కూడా చాలామంది సిస్టర్స్కి నేను ఇలా డ్రాయింగ్ వేసి ఇచ్చాను. ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళకంట. సో అతనికి నేనే గుర్తొచ్చానంట, అంటే ఇంటర్లో నన్ను అబ్జర్వ్ చేశాడు కనుక. కానీ తీరా చూస్తే నేను వేయలేకపోయాను. సెకండ్ మా మిస్సెస్ తీసుకొని వితిన్ త్రీ డేస్లోనే, అనగా చిన్నోడు ఉన్నాడు కదా నాకు, సో అనగా అంత స్పీడ్గా కంప్లీట్ చేసింది. చాలా హ్యాపీ.
బాగుంది మమ్మీ, బాగా వేసినాను, అన్నీ అయిపోయినాయి. ఫినిష్.
ఫినిష్. అబ్బాబా ఇది బలందే స్నేక్ కూడా వావ్. మా మిస్సెస్ అన్ని రంగాల్లో కూడా ముందుండడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.